హాయ్ అండి, కాలీఫ్లవర్ కర్రీ మీరు ఎప్పుడైనా ఇలా చేసుకున్నారా? చేసుకోకపోతే ఒకసారి try చేసి చూడండి, చాలా బాగుంటుంది. ముందు కాలీఫ్లవర్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఆ తర్వాత వీటిని హాట్ వాటర్లో వేసి ఒక టూ మినిట్స్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత దీంట్లో కొద్ది శనగపప్పు, కొద్ది మినపప్పు, కొంచెం ఆవాలు, జీలకర్ర వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు వేసుకుని కలుపుకోవాలండి. ఈ ఉల్లిపాయ ముక్కలు వేగేలోపు మనం వేడి నీళ్ళలో వేసి పెట్టుకున్నాం కదా కాలీఫ్లవరు, అవి ఆ నీళ్ళంతా వంపేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలండి. ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో కాలీఫ్లవర్ ముక్కలు వేసుకొని కలుపుకోవాలండి. ఈ కాలీఫ్లవర్లో వాటర్ అంతా పోయి బాగా వేగేంత వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులో మీ రుచికి సరిపడా కారం వేసుకోవాలండి. కారం వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు రెండు కోడిగుడ్లు తీసుకొని ఇలా పగలకొట్టుకుని అలా వేసుకోవాలండి. ఈ కోడిగుడ్లు వేసుకున్నాక వెంటనే కదపకుండా ఒక రెండు నిమిషాలు అలా ఉంచేయాలండి. ఆ తర్వాత బాగా కలుపుకోవాలండి. ఎగ్స్ అంతా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఎగ్స్ సరిగా ఫ్రై చేసుకోకపోతే కూర నీసు వాసన వచ్చేస్తుంది. ఎగ్స్ ఫ్రై అయిపోయిన తర్వాత చివరిగా కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. కాలీఫ్లవర్ ఇష్టం లేని వాళ్ళకి ఈ కర్రీ ఒకసారి చేసి పెట్టారంటే ఎప్పుడు ఇదే కావాలంటారండి. అంత టేస్టీగా ఉంటుందండి. మరి మీకు గనక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి మరి, బాయ్.